బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
హైదరాబాద్లో వాతావరణం మరోసారి మారిపోయింది. గత 2-3 రోజుల నుంచి ఎండలు దంచుకొట్టగా గురువారం మాత్రం వాతావరణం కూల్గా మారింది. దీంతో మధ్యాహ్నం సమయం నుంచే ఆకాశంలో మబ్బులు కమ్ముకోగా సాయంత్రం 4 గంటల సమయానికి వర్షం దంచుకొట్టింది. ఈ వర్షం రాత్రి వరకు కూడా అలాగే పడే అవకాశం కూడా లేకపోలేదని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇంతకు నగరంలో వర్షం ఎక్కడెక్కడ పడింది, అసలు వాతావరణ శాఖ చేసిన ఆ సూచనలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ లో మరోసారి వర్షం దంచికొట్టింది. గత 4 రోజుల క్రిందట నగర వ్యాప్తంగా వర్షం కురిసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే గురువారం మరోసారి వర్షం పడింది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇంతేకాకుండా లోతట్టు ప్రాంతాలన్నీ వరద నీటితో నిండిపోవడంతో పలుచోట్ల విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. ఇక నగరంలో చాలా చోట్ల పూర్తిగా ట్రాఫిక్ స్తంభించింది. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రధానంగా Jubilee Hills, Banjara Hills, Madhapur, Film Nagar, LB Nagar, Uppal, Panjagutta, Dilsukh Nagar, Hitech City, Secunderabad, Tarnaka, Mettuguda వంటి ప్రాంతాల్లో వర్షం భారీగా కురిసింది. ఈ క్రమంలోనే నగరవాసులు అప్రమత్తంగా ఉండాలంటూ జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. ఇక ఈ వర్షం నగరంలోనే కాకుండా రాష్ట్రంలో పలు జిల్లాల్లో కురిసింది. ఉన్నట్టుండి వర్షం కురవడంతో రైతులు అనేక ఇబ్బందులు పడ్డారు. ధాన్యం తడవడంతో రైతాంగం అయోమయంలో పడింది. అయితే నగరంలో పలుచోట్ల ట్రాఫిక్ సమస్య ఏర్పడటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని, ఇలాగే రాత్రంతా వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో పాటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరం అయితే తప్ప ఎవరూ ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టకూడదని సూచించింది. ఇక వర్షం మరోసారి దంచికొట్టడంతో బల్దియా డిజాస్టర్ బృందాలను సిద్ధం చేసి ఉంచింది. అయితే ఉన్నట్టుండి వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు రావటం, పైగా వర్షం దంచికొట్టడంతో నగరవాసులు ఇబ్బందులు పడ్డారు. రోడ్లన్నీ వర్షం నీటితో నిండిపోవడంతో ట్రాఫిక్ సమస్యతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. ఈ క్రమంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అందరినీ అలర్ట్ చేసింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.